హాయ్ అండి, welcome to talented Tanusri channel. టొమాటోస్ని ఆనియన్స్ని మాత్రమే యూజ్ చేసే ఈ రెసిపీ చపాతీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీకి కావలసిన పదార్థాలు: ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క. స్టవ్ మీద పెన్నం ఉంచుకొని అది వేడెక్కాక ఇప్పుడు తీసుకున్న మసాలా దినుసులన్నింటినీ కొద్దిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేయించుకోవద్దండి. అలా చేస్తే ఈ మసాలా దినుసులు మాడిపోతాయని గుర్తుంచుకోండి. ఇలా వేయించుకున్న మసాలా దినుసుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని అది వేడెక్కాక తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఆవాలు మనకు చిటపటలాడాలి. ఆ తరువాత పొడుగ్గా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని 2 కప్పులు ఆయిల్లో వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. తరువాత చిటికెడు పసుపు, తగినంత కారం వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు వేపుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా తరిగి ఉంచుకున్న 1.5 కప్పు Tomato ముక్కల్ని వేసుకొని వేపుకోవాలి. Tomato ముక్కలు మగ్గడానికి కొద్దిగా టైం పడుతుందండి, కాబట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఈలోపు మనం వేయించుకున్న మసాలా దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల పుట్నాలు వేసుకొని వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల పచ్చిపల్లీలు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ ఇక్కడ చూపిస్తున్నట్లు కోర్స్గా కనిపించాలి. ఇలా చేసుకున్న ఈ మిక్స్చర్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మగ్గిన ఈ టమాటోస్ని ఒకసారి కలిపి అందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఉడుకుతున్న ఈ మిశ్రమంలో 1 ఇంచు చింతపండు, తగినంత ఉప్పు, మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మూత పెట్టి 1 నిమిషము మగ్గనిచ్చుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకుని పోపు దినుసులు వేసేటప్పుడు మర్చిపోయానండి, కాబట్టి ఇక్కడ వేసి మగ్గనిచ్చుకుంటున్నాను. మీరు మాత్రం పోపు దినుసులతో పాటే కరివేపాకు వేసుకోండి. ఇది కొద్దిగా చిక్కగా ఉండేలాగా వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన Curry రెడీ అయిపోయింది.